ஏய் ரெடிடா, வாடா. பாத்தி கம்மி ஓகே.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోధుమ పిండితో అయితే స్వీట్ బోండాలు అయితే చేస్తున్నాం. గాయస్, ఒక కప్ బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు అయితే హాఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే కరగనివ్వాలి. చూడండి గాయస్, చూడండి బాగా కరిగింది కదా. నెక్స్ట్ అయితే వడగట్టుకుందాం. చూడండి, ఇప్పుడు కరిగిపోయిన బెల్లాన్ని అయితే వడగట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాస్త చల్లారిద్దాం. గాయస్, ఇప్పుడైతే వన్ కప్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాం. చూడండి గాయస్, హాఫ్ కప్ ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాం. చూడండి గాయస్, ఇప్పుడైతే ఏలకాయని పొడి చేసి వేసుకుంటున్నాం. చూడండి గాయస్, ఇప్పుడైతే వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాం. హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకుంటున్నాం. చూడండి గాయస్, ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి గాయస్. చూడండి గాయస్, వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో చూసారా గాయస్. ఇప్పుడైతే చిన్న చిన్న అయితే ఉండలు అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. ఈ పిండినంతా ఉండలా చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, ఇలా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ మరిగిందో లేదో అని ఒక చిన్నది అయితే చూస్తున్నాం. ఇంకా బాయిల్ అవుతానే ఉంది. చూడండి ఫ్రెండ్స్. గాయస్, ఇప్పుడు పిండి మీద అయితే చిన్న చిన్న లైన్స్ అయితే గీసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒకటి వేసాం. ఇప్పుడైతే ఇలా అన్నీ వేసుకోవాలి. గాయస్, భలే కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి గాయస్ చూడండి ఎంత బాగా వచ్చాయో. గాయస్ మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. గాయస్ ఇప్పుడైతే సిమ్లో అయితే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. చూడండి ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చిందో. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. గాయస్ చూడండి లోపల ఎంత బాగా అయితే కుక్ అయిందో. గాయస్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో. నచ్చితే లైక్ చేయండి.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి. Like, share, subscribe. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.